హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇది వచ్చేసి మొత్తం కూడా హెమ్మింగ్ మెథడ్లో ఉంటుందండి. ఫినిషింగ్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేను ఏ కలర్తో అయితే పైపింగ్ వేద్దాం అనుకుంటున్నానో ఆ కలర్ పైపింగ్ కోసం అయితే క్లాత్ తీసుకున్నానండి. ఇలాగా సింగిల్ ఫూట్ అయితే సెట్ చేసేసుకున్నాను. సింగిల్ ఫూట్ అయితే ఇంకా బాగా వస్తుంది అనమాట. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగ వన్ సైడ్ ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగే వేసుకుంటూ వెళ్ళండి. ఇలా పక్క నుంచి అలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను. అయితే నార్మల్ పాదంతో కుట్టొచ్చు, కానీ నాకు పాత మిషన్ మీద వచ్చిందండి. కానీ జాక్ మిషన్ మీద నార్మల్ పాదంతో అంత నీట్గా రావట్లేదు అనమాట. వస్తుంది కానీ నాకే సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు, ఎందుకో అంత బాగా అనిపించట్లేదు. అందుకని సింగిల్ పాదం పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. అదే 3 in 1 foot ఉంటుంది చూసారా, అది కూడా రావట్లేదండి. అది నేను కొనుక్కున్నాను, దానివల్ల కూడా నాకు ఎలాంటి యూజ్ లేదు, నాకు వేస్ట్ అనిపించింది అనమాట. 3 in 1 foot కూడా వేస్ట్ అనిపించింది. అది పక్కన పెట్టేసుకుని ఇన్విజిబుల్ పైపింగ్ వేసినప్పుడు మాత్రమే సింగిల్ ఫుట్ సెట్ చేసుకుంటున్నాను. నార్మల్ పైపింగ్ వేసినప్పుడు నార్మల్ పాదంతోనే చేస్తున్నాను. ఇలా పక్కనే పడేటట్టు కుట్టయితే వస్తుందండి గ్యారంటీగా. ఇలా స్ట్రేట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో, ఎక్కడా కూడా లూజ్ అనేది రాదనమాట. థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాము. ఇంకా కొద్దిగా జాయింట్ పడిందండి, నాకు పొడుగు అనేది సరిపోలేదనమాట. శారీలోంచి ఒక 3 ఇంచెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది ఇంట్లో, అందుకని మొత్తం కూడా ఇలాగ పెట్టేశాను. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. పాదం ఇంచి ఉంచుకుంటే సరిపోతుంది, మిగతా అంతా క్లాత్ కట్ చేసేసుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మెడపట్టికి ఎలాగైతే క్రాస్గా క్లాత్ని తీసుకుని జాయిన్ చేసుకుంటామో అలా జాయిన్ చేసుకోండి. ఇదిగోండి, ఇది క్రాస్గా క్లాత్. అయితే నాకు బ్లౌజ్ అనేది పింక్ కలర్ వచ్చింది కాబట్టి పింక్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? లెఫ్ట్ సైడ్కి రావాలి, థ్రెడ్ అనేది లెఫ్ట్ సైడ్కి రావాలి. రైట్ సైడ్ వైపుకి పాదమించి మాత్రమే ఉండాలి. మళ్ళీ నీట్గా కుట్టుకుంటూ వచ్చేయండి. ఆ థ్రెడ్ పక్కనే పడుతుందండి, ఇంకెక్కడా పడ్డదు. కరెక్ట్గా మనం సెట్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకోవాలి. ఇలా మొత్తం కూడా.
ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో. థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది కదా, అలాగే పడుతుంది అనమాట. నేను స్లోగా చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసేయండి. ఈ నెక్ ఎంత పొడుగుందో అంత పొడుగు క్లాత్ ఉండాలండి. ఇంకా అంతకంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు, కానీ తక్కువ తీసుకున్నారంటే చాలా ఇబ్బంది పడాలి. మళ్ళీ జాయింట్లు వేసామంటే ఈ లుక్ రాదనమాట. ఫస్ట్ టైమే చూసుకోవాలి నెక్ రౌండ్ చుట్టూ ఎంతైతే క్లాత్ కావాలో ఖర్చులతో కలిపి ఒక 2 ఇంచెస్ ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ తక్కువ మాత్రం తీసుకోకూడదు. ఇక నీట్గా కట్ చేసేయండి మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర షోల్డర్ జాయిన్ చేసేసిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్ దగ్గర ఫుల్ షోల్డర్స్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజా పట్టి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఒక పావించి వదిలేసుకుని మళ్ళీ మనం ఇప్పుడు ఎలాగైతే కుట్టామో సేమ్ అలాగే సాగదీయకూడదు అనమాట. నెక్ దగ్గర ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇది ఒక చిన్న టిప్ అండి, చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. లూజుగా వదలాలి, లూజుగా వదిలితేనే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. లాగేసినట్టు సాగదీసినట్టు పెడితే మాత్రం రాదు. అదొక విషయాన్ని మీరు బాగా గమనించాలి. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో పైపింగ్ అనేది, లూజు రాదు అస్సలు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత బాగా వస్తుందో. వెనక సైడ్ చూడండి ఎంత నీట్గా వస్తుందో. పాదం ఇంచి ఉండాలండి డిఫరెన్స్. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, లూజుగా వదిలేయండి. ఇలాగా ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి రౌండ్ తిరిగే చోట మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. లూజ్గా వదలాలన్నమాట. ఏది లూజ్గా వదలాలి? మనం కుడుతున్న పైపింగ్ క్లాత్, ఓకేనా? ఇది వచ్చేసి స్ట్రేట్ క్లాత్ అండి. గ్రీన్ కలర్ పీస్ వచ్చేసి straight cloth, pink colour piece వచ్చేసి క్రాస్ క్లాత్. అందుకని నీట్గా వస్తుంది మనకి. తక్కువ క్లాత్తోనే మనకి పైపింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఒక పావించి ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగి చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి, ఎంత బాగుందో. అసలు లూజ్ అనేది రాలేదు చూసారా, అలా ఉంటుందండి నేను చెప్పిన టిప్స్తో కుడితే. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని మనం హెమ్మింగ్ పట్టి ఎలాగైతే ఫోల్డ్ చేసి కుడతామో అలాగే కుట్టేయాలన్నమాట. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్, ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసేయండి. సేమ్ హెమ్మింగ్ పట్టి ఎలా ఉందో అలాగా ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని మనం ఎంతైతే ఖర్చు ఇచ్చామో అంత ఫోల్డింగ్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో ఫినిషింగ్ అనేది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇది ఒక చిన్న టిప్ అనమాట. రౌండ్ తిరిగే చోట మీరు లూజ్గా వదిలేయాలి పైపింగ్ క్లాత్ని. ఇలా నీట్గా కుట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టాలన్నమాట. ఇలా మొత్తం కూడా చూడండి, కొంచెం కొంచెం స్లోగా వెళ్ళండి, ఫాస్ట్గా అసలు వెళ్ళకూడదు నెక్ విషయంలో. నేనైతే ఎన్ని బ్లౌజులు కుట్టినా ఎన్నిసార్లు కుట్టినా కూడా నేను స్లోగానే వెళ్తానండి. మెడపట్టి, ఈవెన్ మెడపట్టి కూడా ఏదో నాకు వచ్చేసని ఫాస్ట్గా వెళ్ళనమాట. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలి, ఎక్కడ ఫాస్ట్గా పెంచాలో అక్కడ ఫాస్ట్గా పెంచితేనే మనకి వర్క్ అనేది వస్తుంది. నీట్ ఫినిషింగ్ రావాలంటే మీరు స్లోగానే కుట్టుకోవాలన్నమాట. ఇలాగా ఐరన్ చేసుకోవాలండి, లేకపోతే ఇంత లావుగా ఉంది కదా బాగా ఎత్తినట్టు వస్తుంది అనమాట పైపింగ్ అనేది. పైపింగ్ దగ్గర ఐరన్ చేసుకున్నాం అనుకోండి మెత్తబడుతుంది. అదే వాష్ చేసినా కూడా కొంచెం స్మూత్గా అవుతుంది, కానీ చూడగానే కస్టమర్లకి కొంచెం ఇంప్రెషన్ రావాలి కదా, అందుకని ఫస్టే మనం ఐరన్ చేయాలి. వాళ్ళు ఉతికి ఆరేసుకునే దాకా వాళ్ళకి అంత నచ్చదనమాట. ముందే ఫస్ట్ టైం చూసిందే నచ్చుతుంది వాళ్ళకి. నేను ఐరన్ చేస్తానండి ఇలాంటి వాటికి, ఇలా నీట్గా. తర్వాత ఇక్కడ ఫోల్డ్ చేసేసాను ఇలాగా. అంతేనండి. హెమ్మింగ్ పట్టీలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని హెమ్మింగ్ చేసేసుకుంటామే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ ఫోల్డ్ చేసేసుకుని ఇక కొద్దిగా స్టిచ్ వేస్తాను. హెమ్మింగ్ చేయడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని మనం నీట్గా కుట్టేసుకున్నామంటే హెమ్మింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చింది చూడండి. లోపల క్లాత్ అనేది ఉంటుంది ఎక్స్ట్రా, అది కట్ చేసేసుకోవాలి. ఇలా గోరుతో గీకేసుకుని ఐరన్ చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.